సరిగ్గా 150 సంవత్సరాల క్రితం ఇదే రోజున భారత వాతావరణ శాఖ Indian meteorological department IMD ఆవిర్భవించింది. వాతావరణంలో వచ్చే మార్పులను అంచనా వేసేందుకు 1875 జనవరి 15వ తేదీన కలకత్తా కేంద్రంగా భారత వాతావరణ శాఖ ఏర్పడింది. వాతావరణంలో వచ్చే మార్పుల గురించి ముందస్తు అంచనాలతో విలువైన సమాచారాన్ని అందిస్తూ సరిగ్గా నేటికి జనవరి 15, 2025 నాటికి భారత వాతావరణ శాఖ తన 150 సంవత్సరాల ప్రస్తావనాన్ని పూర్తి చేసుకున్నది. ఉపఖండములో భారతదేశంలో వాతావరణంలో వచ్చే మార్పులు గతిశీలమైనవి. భారత ఉపఖండం ఋతుపవన మండలం. మన దేశంలో ఋతువులను అనుసరించి వాతావరణంలో మార్పులు వస్తుంటాయి. దేశవ్యాప్తంగా ఏకకాలంలో వైవిధ్యమైన వాతావరణ పరిస్థితులు ఉండడం మన దేశం యొక్క ప్రత్యేకత. దేశంలో ఒకవైపు భారీ వర్షాలు కురుస్తూ ఉంటే ఇంకొక వైపున తీవ్రమైన ఎండలు కాస్తూ ఉంటాయి. వాతావరణంలో ప్రాంతీయంగా ఉండే ఈ మార్పులను గమనిస్తూ ముందస్తు అంచనా తెలియజేసేందుకు క్రమబద్ధంగా వాతావరణ మార్పులను పరిశీలించడం, ఒక అంచనాలు రూపొందించుకోవడం, ముందస్తుగా ఆయా ప్రాంత ప్రజలను హెచ్చరించడం చాలా అవసరం. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు వాయుగుండాలుగా, తుఫానులుగా మారి తూర్పు తీరంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. గాలి వీచే దిశలో మార్పులు, తీవ్రత, దీని అంచనా ఆధారంగా ఏ కాలంలో తుఫానులు ఏర్పడతాయి, ఆ తుఫానుల ప్రభావం ఏ ప్రాంతంపై ఉంటుంది మొదలైన అంశాలను క్రమబద్ధంగా పరిశీలించడం ద్వారా ప్రజల్ని అప్రమత్తం చేయవచ్చు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానం లేని రోజుల్లో బంగాళాఖాతంలో ఏర్పడే తుఫానుల కారణంగా తూర్పు తీరంలో తీవ్రమైన ప్రాణ నష్టము, ఆస్తి నష్టం సంభవించేది. భారత వాతావరణ శాఖ వద్ద 1890 నుండి ఇప్పటి వరకు ఉత్తర హిందూ మహాసముద్రంలో భాగంగా ఉన్న బంగాళాఖాతము, అరేబియా సముద్రాల్లో సంభవించిన చక్రవాత తుఫానులకు సంబంధించిన సమాచారము ఉన్నది. ఈ విస్తృత సమాచారము తుఫానుల యొక్క తీవ్రత, ప్రభావము ముందస్తుగా అంచనా వేసేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. కొన్ని దశాబ్దాల క్రితం ఇప్పటిలాగా ఇంటర్నెట్ అందుబాటులో లేని రోజుల్లో వాతావరణానికి సంబంధించిన మార్పుల గురించి, ముఖ్యంగా తుఫాను వంటి ప్రకృతి విపత్తులు సంభవించే సమయంలో తుఫాను గమనము, తుఫాను యొక్క ప్రభావము ఏ ప్రాంతం మీద ఉంటుందో అన్న విషయాన్ని తెలుసుకునేందుకు రేడియో ద్వారా అందే వాతావరణ సమాచారము ఎంతో ఉపయోగకరంగా ఉండేది. ముఖ్యంగా తుఫాను సమయంలో భారత వాతావరణ శాఖ అందించిన సమాచారం ఆధారంగా ఆ రోజుల్లో ఎప్పటికప్పుడు రేడియోలో వార్తలు ప్రసారమయ్యేవి.
ప్రస్తుతం వాతావరణంలో వచ్చే మార్పులను ముందస్తుగా అంచనా వేసేందుకు భారత వాతావరణ శాఖ విస్తృతమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తుంది. వాతావరణానికి సంబంధించిన మార్పులను తెలియజేసేందుకు ప్రత్యేకంగా ప్రయోగించిన ఉపగ్రహ ఛాయాచిత్రాల ఆధారంగా ఈ వాతావరణ మార్పుల్ని చాలా ఖచ్చితంగా అంచనా వేయగలుగుతుంది. వాతావరణ మార్పులను తెలుసుకునేందుకు ప్రత్యేకంగా ఉపయోగపడే ఉపగ్రహాలను ఇన్శాట్ ఉపగ్రహాలు అంటారు. ఇండియన్ నేషనల్ శాటిలైట్ సిస్టమ్ ద్వారా ఇన్శాట్ ఉపగ్రహాల ద్వారా ఎప్పటికప్పుడు భారత వాతావరణ శాఖ దేశంలో వివిధ ప్రాంతాలలో వాతావరణ పరిణామాలు ఏ విధంగా ఉంటాయో అన్న విషయానికి సంబంధించి భారత వాతావరణ శాఖ వెబ్సైట్లో ఛాయాచిత్రాలను విడుదల చేస్తుంది. ఈ ఉపగ్రహ చిత్రాల ఆధారంగా ఆయా ప్రాంతాల్లోని పౌరులు తమ ప్రాంతంలో వాతావరణంలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయో సులభంగా తెలుసుకోవచ్చు. వార్తా ప్రసార సంస్థలు ఈ చిత్రాల ఆధారంగానే వాతావరణానికి సంబంధించిన సమాచారాన్ని తెలియజేస్తాయి. 2024 నవంబర్ చివరి వారంలో తమిళనాడుపై తీవ్ర ప్రభావాన్ని చూపిన ఫెంగల్ తుఫానుకు సంబంధించి గమన దిశను తెలియజేసే పటమిది. తుఫాను గమనం ఏ విధంగా ఉంటుంది, ఏ ప్రాంతంలో తీరాన్ని దాటుతుంది అనే ముందస్తు అంచనాతో భారత వాతావరణ శాఖ విడుదల చేసిన పటాలివి. వాతావరణానికి సంబంధించిన ఇటువంటి పటాల సహాయంతో తుఫాను ప్రభావం ఏ ప్రాంతం మీద ఉంటుంది, ఎక్కడ భారీ వర్షాలు కురుస్తాయి, ఎక్కడ తీవ్రమైన గాలులు వీస్తాయి అన్న విషయాన్ని ప్రజలు సులభంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కేవలం తుఫానులు, భారీ వర్షాలకు సంబంధించిన సమాచారమే కాకుండా ఏ ప్రాంతంలో పొగమంచు ఎక్కువగా ఉంటుంది, చలి వాతావరణం తీవ్రంగా ఉంటుంది, ఎక్కడ ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది, అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి అనే అంశాలకు సంబంధించిన సమాచారం కూడా భారత వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు అందిస్తుంది. జనవరి 15, 2025 ఈ రోజుకు సంబంధించి భారత వాతావరణ శాఖ ముందస్తు అంచనాతో విడుదల చేసిన పటమిది. ఈ పటాన్ని పరిశీలిస్తే ఉత్తర భారతదేశంలో చాలా ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి చేరుకుంటాయి. ముఖ్యంగా ఢిల్లీ, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్లో చలి వాతావరణం తీవ్రంగా ఉంటుంది. ఈ ప్రాంతాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, సిక్కిం, పశ్చిమ బెంగాల్ ఉత్తర ప్రాంతము, అరుణాచల్ ప్రదేశ్ మినహా మిగిలిన ఈశాన్య రాష్ట్రాలు ఈ ప్రాంతాలలో చలి వాతావరణం తీవ్రంగా ఉంటుంది. ఈ రాష్ట్రాలకు భారత వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. దేశంలో మిగిలిన ప్రాంతాలలో సాధారణ వాతావరణ పరిస్థితులు ఉంటాయి. ఈ విధంగా భారత వాతావరణ శాఖ దేశంలో వివిధ ప్రాంతాలలో తీవ్ర వాతావరణ పరిస్థితులకు సంబంధించి ముందస్తు హెచ్చరికలు జారీ చేస్తుంది. వేసవి కాలంలో ఏ ప్రాంతంలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందో, వడగాలులు వీస్తాయో అన్న విషయాన్ని ముందస్తుగా తెలియజేస్తూ భారత వాతావరణ శాఖ విడుదల చేసే పటాలివి. తీవ్రమైన వేడిమి వాతావరణానికి సంబంధించి 2024 ఏప్రిల్ 26వ తేదీకి సంబంధించిన వాతావరణ హెచ్చరికలకు సంబంధించిన పటం ఇది. ఈ పటాన్ని పరిశీలిస్తే ఆ రోజునకు భారత వాతావరణ శాఖ ఒరిస్సాకు, పశ్చిమ బెంగాల్లోని దక్షిణ ప్రాంతానికి రెడ్ అలర్ట్ జారీ చేసింది. తన 150 సంవత్సరాల ప్రస్థానంలో భారత వాతావరణ శాఖ వాతావరణ మార్పులకు సంబంధించి ఎప్పటికప్పుడు విలువైన సమాచారాన్ని అందిస్తూ తన సేవలను కొనసాగిస్తున్నది. జనవరి 15 భారత వాతావరణ శాఖ ఆవిర్భావ దినోత్సవం.